గూగుల్, ఈ భూమి మీద గూగుల్ అంటే తెలియని వాళ్ళు చాలా వరకు తక్కువనే ఉంటారు నాకు తెలిసి. దాదాపు 90% జనాలకు తెలుసు. ఈ గూగుల్ తల్లి అని అంటారు మన దగ్గర తెలంగాణ తెలుగు భాషలో చెప్పాలంటే గూగుల్ తల్లి. ఏది కావాలన్నా గూగుల్ని సెర్చ్ చేస్తాం. ఇక అందులో రూట్ మ్యాప్ గురించి ఎక్కడికైనా పోవాలంటే ప్రయాణాలు చేసేటప్పుడు ఖచ్చితంగా google maps అనేది ఖచ్చితంగా మనిషి మైండ్లో మెదులుతుంది. అది లేనిది ప్రయాణాలే కొనసాగిస్తున్న పరిస్థితి లేదు. సో నువ్వు బస్సు ఎక్కినా ట్రైన్ ఎక్కినా కూడా ఆఖరికి google map ఓపెన్ చేసుకొని ఎంతసేపట్లో చేరుతాం, ఎంత స్పీడ్లో పోతున్నాం, ఆడికి ఎట్లా పోవాలని కూడా చెక్ చేసుకుంటారు. అయితే ఈ google map ఒక వ్యక్తికి మళ్ళీ తంటాలు తెచ్చింది. గతంలో కూడా ఈ కరీంనగర్ దగ్గర ఎక్కువ మొత్తం చెర్లకే పోయింది లారీ. ఇప్పుడు కొత్తగా google map తెచ్చిన తంట రాత్రంతా కొండల్లో కంటైనర్ డ్రైవర్ జాగారమట. google maps అంటే తెలియని వారు ఎవరు ఉండరు. ఏదైనా అడ్రస్ తెలియకపోతే గూగుల్ మ్యాప్ను అడిగితే దారి చూపిస్తుంది. అయితే కొన్నిసార్లు ఈ google maps నమ్ముకుంటే చిక్కుల్లో పడేస్తూ ఉంటాయి. తాజాగా గూగుల్ మ్యాప్ నమ్ముకున్న ఓ డ్రైవర్కు చుక్కలు చూపించింది. కర్ణాటకలోని చిక్మంగళూరు నుంచి అనంతపురం జిల్లా యాడికి మండలంలోని సిమెంట్ ఫ్యాక్టరీకి ఐరన్ లోడ్తో వెళ్తున్న కంటైనర్ డ్రైవర్ అడ్రస్ తెలియక google map పెట్టుకుని ప్రయాణం కొనసాగిస్తుండు. ఈ క్రమంలోనే మ్యాప్ సూచించిన ప్రకారం పోతూ ఓ భారీ గుంతలో ఇరుక్కునేలా చేసింది. సెల్స్ ఆడి పోయిన తర్వాత ఆ గుంతలు ఇరుక్కున్నాక సెల్ సిగ్నల్ కూడా వస్తలేవాడ. సెల్ సిగ్నల్ సైతం అందకపోవడంతో డ్రైవర్కు రాత్రంతా కొండల మధ్య భయం భయంతో జాగారం చేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇక ఉదయం కాగానే డ్రైవర్ స్థానికుల సహాయంతో జేసీబీతో కంటైనర్ బయట తీసి అక్కడి నుంచి ఇక బతుకు జీవుడా అంటూ వెళ్ళిపోయాడు. ఇందుకు సంబంధించిన వీడియో తాజాగా నెట్టింట వైరల్గా మారింది. కాగా google map రాంగ్ రూట్ చూపించడం వల్ల ఎంతోమంది చిక్కుల్లో పడ్డారు, కొంతమంది ప్రాణాలు సైతం కోల్పోయారు. గతంలో కర్ణాటక అడవుల్లో బీహార్కు చెందిన ఓ కుటుంబం చిక్కుకుపోయింది. గత నవంబర్ నెలలో ఉత్తరప్రదేశ్లోని బరేలీ జిల్లాలో google maps నమ్ముకొని పాక్షికంగా నిర్మించిన వంతెన నుంచి రామగంగ నదిలోకి కారు పడిపోవడంతో ముగ్గురు వ్యక్తులు మరణించిన విషయం తెలిసిందే. సో అంటే బ్రిడ్జ్ పూర్తి కాకముందు కూడా ఆ రకంగా గూగుల్ మ్యాప్లో ఆ రూట్ చూపెట్టడం వల్ల కారు ఆ నుంచి అలా పడి చనిపోయారు కూడా. సో మొత్తంగా గూగుల్ మ్యాప్స్ని ఎల్లవెల్ల కూడా నమ్ముకోవద్దు. అక్కడక్కడ తెలిసే వాళ్ళని అడుగుతా ఉండాలి. google maps ఉన్నప్పటికీ కూడా రోడ్ అంతా సాఫీగా ఉన్నప్పుడు ఓకే, ఏదైనా అడవి రూట్లోకి వెళ్తున్నాం, ఇంకేదో రకంగా జనావాసాలు తక్కువ ఉంటున్నాయి కనబడుతున్నాయి అన్నప్పుడు ఎవరైనా కనబడితే ఆపి అడగడం బెస్ట్. సో ఇది google map తెచ్చినటువంటి తంట.